హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ గుజ్జు కూర. మనకు బెండకాయతో ఫ్రైలు, పులుసులు ఇలా రకరకాలు చేస్తూ ఉంటాం కదా, అవిటికంటే ఇలా చేసుకోండి. చేసుకునుడు ఈజీ, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒక్కసారి ఇలా చేసింది ఉంటే మీరు బెండకాయ కూర వండినప్పుడల్లా ఇలాగే చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుందండి. ఇది మనం రైసు, చపాతీ, పుల్కా దేనితోటైనా తినేయచ్చు, అంత సూపర్గా ఉంటుంది. నేనైతే రైస్తో తింటున్నా, సూపర్ ఉన్నదండి. తిన్న కొద్దీ ఇంకొక బుక్క ఎక్కువ తినబుద్ధి అవుతుంది, అంత సూపర్ ఉన్నది. మీరు సుధా తప్పకుండా ట్రై చేయండి, మీకు సుధా నచ్చుతుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు. ఇప్పుడు బెండకాయల్ని శుభ్రంగా కడుక్కొని వీటిని పెద్దగానే కట్ చేసుకోవాలి మనము. బెండకాయలు నేను అర హాఫ్ కేజీ కొద్దిగా తక్కువనే అయితే తీసుకున్నా. వీటిని శుభ్రంగా కడుక్కొని మనం ఆ సైజులో కట్ చేసుకోండి. ఒక్క బెండకాయలో రెండు ముక్కలు చేసుకోండి, సరిపోతుంది. మనకి ఇవి కడి చిన్న కట్ చేసిన అవసరం లేదు. ఒక్క బెండకాయలో రెండు ముక్కలు అట్లా చాలా బాగుంటుందండి. ఈ కర్రీని ఒకసారి ఇలా చేసుకోండి. ఇప్పుడు మనం అన్నీ కట్ చేసుకున్నాక చూడండి, అట్లా కట్ చేసుకోండి. ఏమైనా పుచ్చులు అవి ఉంటే చూసుకోండి. చూసుకొని కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి వేసుకోవాలి. అట్లనే కారానికి సరిపోను మిర్చి వేసుకోండి, కొంచెం నడుముకి చుంపేసుకోండి, మంచిగా ఉడుకుతాయి. మనం రుబ్బేటప్పుడు సుధా మంచిగా దంగుతాయి. చూడండి, కొంచెం పొడుగ్గా దొడ్డుగా ఉన్నాయి, మధ్యలోకి ఇరుసుకొని వేసుకోండి. అట్లనే రెండు టమాటాలు సుతం పెద్ద సైజులో కట్ చేసి వేసుకోండి. అట్లనే కొంచెం అంటే కొంచెం చింతపండు వేసుకోండి, సాల్ట్ కొంచెం, కొద్దిగా పసుపు, ఒక గ్లాసు వాటరు, పెద్ద గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటరు. చూడండి, ఆ గ్లాస్ తోటి వేసుకున్నాక కొంచెం ఆయిల్ ఒక స్పూన్ దాకా వేసుకొని మనం ఇప్పుడు దాన్ని స్టవ్ అంటు పెట్టి దాన్ని మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. వీటిని మెత్తగా అయ్యేదాకా మనం ఉడికించుకోవాలి. మక్ వక్క మెత్తగా అయ్యేదాకా దాన్ని ఉడికించుకోవాలి. మీకు కొంచెం ఇంకా జారుడుగా ఉండాలనుకుంటే ఇంకో హాఫ్ స్పూ ఇంకో హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోండి, ఇంకా కొంచెం పతలా ఉంటుంది మనం పులుసు కర్రీ ఉన్నట్టు. ఇప్పుడు మనకు బెండకాయ ఉడికింది కదా, స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని దాన్ని మనం మీరు గంటతోటి కానీ పప్పు ఉంటుంది కదా, పప్పు గుత్తి అట్లా పప్పు రుబ్బేది, దాంతోటైనా మనం అట్లా అనుకోవాలి.
అది మెత్తగా అయ్యేదాకా అనుకోవాలి అట్లా. చూడండి ఎట్లయింది, మంచిగా మెదుగుతుంది. ఇప్పుడు గంటెతోటి అంతా అట్లా అనుకున్నాక మనకు కర్రీ అయితే అట్లా ఉంటుంది. ఇప్పుడు దాంట్లోకి మనం పోపు చేసుకోవాలి. ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగినాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పప్పులు, శనగపప్పు, మినపప్పు, కొన్ని ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అట్లనే ఓ రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి రెండు కానీ మూడు కానీ వేసుకోండి. వేసుకున్నాక పోపు అంతా మనకు మంచిగా ఎగాలి. ఎగినాక ఇప్పుడు మనం ఆనియన్స్ సుతం వేసుకోవాలి. ఒక గడ్డ తీసి వేసుకోండి కట్ చేసుకొని. చూడండి మనకు ఉల్లిపాయ అంతా కొంచెం ఎగినాక ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని అంత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా, తగి కొంచెం సాల్టు మనం ముందుగా వేసుకున్నాం కదా, చూసి వేసుకోండి. నేను ఒక మళ్ళీ హాఫ్ స్పూన్ వేసిన సాల్టు, హాఫ్ స్పూను గరం మసాలా వేసుకున్నా. మీ దగ్గర ఏ మసాలా ఉన్నా వేసుకోండి. ఇప్పుడు మనకు పోపు అంత మంచిగా వేగింది కదా, ఇప్పుడు మనం బెండకాయ కర్రీది దాంట్లో వేసుకోవాలి. పోపులో వేసుకొని మంచిగా ఒకసారి అంతా కలుపుకోవాలి. బెండకాయ కర్రీని ఇలా ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుందండి. మనం దాన్ని అంతా అట్లా కలుపుకోవాలి. చూడండి ఇప్పుడు అంతా కలుపుకున్నాక మనం కొంచెం కొత్తిమీర ఆకు తీసుకొని స్టవ్ ఆపుకుందాం. కొత్తిమీర ఆకు వేసినాక వస్తాం అంత ఒక్కసారి కలుపుకోవాలి. అంతే అండి, బెండకాయ కూర చాలా రుచిగా ఉంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమంది.